పరిశుద్ధాత్మ దేవానికి స్తోత్రం, స్తోత్రం. దేవానికి స్తోత్రాలు. హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవ, అగ్నిమైన దేవానికి వందనాలయ్యా. అయ్యా నీవు మాట్లాడండి తండ్రి, నీవు మాట్లాడండి ప్రభ. మమ్మల్ని నీకు సంపూర్ణంగా సమర్పించుకుంటున్నాము తండ్రి. నీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. నీవు దిగి వస్తే ప్రభ నా తండ్రి దేవ మాకు ఏ విధమైనటువంటి బాధ ఉండదయ్యా. దేవా నీకు వందనాలు. నీ సన్నిధి దిగి రావాలా ప్రభ. మోషేతో ఉన్న నీ సన్నిధి మాతో ఉండాలా దేవా. నీవు దిగిరమ్మని ప్రార్థన చేస్తున్నాం అయ్యా. ఈ నోటిని నీవు వాడుకోనండి ప్రభ. గాడిదకు వాక్కునిచ్చిన దేవుడవు ప్రభ. తండ్రి నీకు వందనాలు చెల్లిస్తున్నాము. నీవు నోటితో పలకమని సెలవిస్తున్నావు ప్రభ. ఇదిగో మా నోటిని నీకు సమర్పించుకుంటున్నాం దేవా. నువ్వు మాట్లాడండి, ఈ పాత్రను నువ్వు వాడుకోండి దేవా. నువ్వు మాట్లాడాలయ్యా. నువ్వు మాట్లాడితే మాకు జీవం ఉంటది తండ్రి. తండ్రి ఎండిన ఎముకలకు ప్రభ జీవం వస్తుంది ప్రభ. సైన్యముగా నిలబడతాయి నాయన. ఏసయ్యా నువ్వు మాట్లాడండి తండ్రి. నీ సన్నిధి దిగి రావాలా. హుర్రహ్యలేరే హెందేలేరే మషాతారి హందారాలారా తెరే హెందెరే కే మెషానాలారా హందారా హలారే హెస్సే తేరి హసాతా రఖందాలారా ఓ సహతేరి అఖందరా మషహంద రఖేనేలే హెందెరే నేరే హుసహతర కషెందె రేఖేనేలే రహసహత రఖందాలారా మెషహందో రోహోలేరే మెతెరే బెసాంద రాలారా హందరా ఓరకే షహంద రఖన మందర హసెందెరే లేరే హుషానా మసహతర కరహందర హలర బషెరే రెహెందెరే మే సహతర కహంద రహనర మంద రహ షేతెరే హెందెరే రే రెహెలే కే తెరే హసహతర కషాల రహందర ఉసహతర్ యహ షహంద రఖన రబాసై తెరే హల రఖందమే ఉరహల రఖందర హే షై తెరి హసహతు రెహే మేరే హే అరహసహతల రహందే ఏ ఏ సై తెరి హల రేకే మేసా ఉషహతే రేఖేందేలే రెహే సై రేకే షాల రహేందేరే మసహతర కద రహొందల రబషాల రహేందేలే లేకే హే హేందేరే హెలే రేకే సహతర హల రహందరియా ఉషహతర మసహ రుకుతును హొందో రోలో రోహెసే మెషాతర హస్సే తెరే మేరే హందర హస్సే తెరే కేలేరే మసాత రఖంద మషావుతు నెరే కేందేరే మెసాతర దేరే హెసే తెరే మెషాల రహంద మషాల రకే తెరే మెసాల రఖందర దేరే హెసంద రహషే తెరే మేరే హౌసుతు రహంద రహలార దేరే హెసే నే మెషావుతు నమర బసాతర యఖందర లరమర మసాతర హలనే కేరే హెషాత రఖేందర హెసావుతు రహందర రహషే మేరే హెందెరే నేరా దేరే హెసాత రఖంద రహషే తెరే మెహసాతర ఆహుతురకే మెసాల రాకే దేరే హెసే తెరే యహషే మషాహుతురు హోసే తే రేలే రెహెందేరే మాల రహంద రహసే తే రహల రహంద మషాహుతురే మే రహసుందు రహసతరి హరహందే కే సా మషహల రో తెరే మే సావుతురే హెందెరే హెల్ల మే హషాహుతు రహంద రహన రకసేరే హుషా మా సహంద రహన హంద రహల రై షేరే హుసార హే షేరే హే హాల రహంద రహసా తరే హే రహే మేరా హన రహంద రహల రఖేందలే రెహెందెరే విసౌతు రహంద ర అల రహతరే కే హిషాతర ఎరహెందెరే హెలరే కే సౌతు రహంద రల రహందర ఉసాతర కే మిషార హుతునే కే మే రమంద రమ్మ ఉసాతర కందర హసే తెరే
Amen. Glory, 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 glory.
హుస్సు హురు హుతురే కే మెషారహందర స్తుతించమంటున్నాడు దేవుడు. హురహశేతేరే హురహసందరు హుష్ అనే నోరు తెరిచి స్తుతిస్తుంటే కొత్త భాషలు నోటిలో నుండి రాబోతున్నాయని వాగ్దానం ఇస్తున్నాడు.
Yes, Lord. Yes. Amen. Amen.
హుర్రాహిషేతేరేకే మెస్సారాకదర తురహశేందరేకే తొమ్మిది రకాల భాషలను ఇవ్వబోతున్నా అంటున్నాడు. హుర్రాబాసారా కేందేరే ఎర్రెఖేందేరే హెస్సేరే హెదర ఆ భాషల యొక్క అర్థాన్ని కూడా హురహశేతేరేకే మెస్సాహత రకాల రకసౌతు రేకేందేలేరే తెలియపరచబోతున్నాడు అంటున్నా.
Amen. Amen.
హుర్రాబాషాల రక నోరు తెరిచి స్తుతించు.
Amen.
హుర్రహందరకసీకే నోహెరెహెందర నోటిని వాడుకోబోతున్నాను. హుర్రాబాషాల రహందర కేతేరే నేరెహెందేరే స్తుతిస్తున్నప్పుడు మీకు మీకు తెలియకుండానే హుర్రాబాషార హెందేరే కేసమ రహందర లర హుతరకమ రహస్యాలు ఎనిమిది కొత్త భాషలు.
Amen.
రహస్యతరేకేమో ఒక భాష ప్రత్యేకము.
స్తోత్రం.
హుర్రాబాసందల రహందర రహతరకేరే హెందెరేలేరే ఉత్సాహతరకమ సహరకేతేరే ఆ నోటి మీద నేను రాస్తున్నా. హుర్రా చేతే రే కేందే లే రే లే రే హెందెరే ఉత్సాహతరియా హుతరకమ సహతరక సహస్త రహస్త ఉత్సాహందరహ స్థాపించబోతున్నా.
స్తోత్రం. Amen.
హుర్రహల రకంద రా రహుతుర మసహతరేకే మేర జాగ్రత్తగా కాపాడుకో.
Amen.
రహతల రహందర ఏసైతేరేకే మెషహందరక సహుతురే హుసుతురేకే మీకు అర్థము కాదు. హురహశేతేరేకే మెందెరే లేరే హెందెరే మీకు తెలియకుండా మీకు హురహశతురేకే మెస్సైతేరేకే మెరహందరహలరక సేతెర్రే హెల్లెరే మే ఆ తరహందరహతేనికే మేర నిగూఢమైన సంఘటనలు కూడా హుషుతురేహేమెందరహస ప్రహుస్తుతురేకే మిషాల రహస్యంగా ఉన్నవి కూడా బయలుపరచబోతున్న. హురాబాసేనే హెందెరేకేశాల హుస దాచిపెట్టబడినవి హురబాశాల రాక పాతి పెట్టబడినవి హురబాశారేకేందే రహస్యతరక అవి ఎన్నడూ కూడా ఎవరికి తెలియని రహస్యాలను కూడా నేను బట్ట బయలు చేయబోతున్నాను.
Amen.
హురబాషందరకాల రహస్య చీకటిలో చెప్పుకున్నవి వెలుగులో వినబడును అని అన్నది కదా.
Amen.
హురహస్యతరేకే మెస్సైతే రేఖేందేలేరేకే మరుగైనది ఏది బయలుపరచబడకపోదు అన్నట్టుగా హుర్రహస్యతే రహేమే రక హూతల రకంద రహస్యతరేకే మెస్సహతరక భూగర్భంలో ఉన్న వాటితో సహా హూషాతేరేకే మెస్సహందరాలర ప్రతి రహస్య జీవితం చూపించబోతున్నా. హుర్రాబాసందారాల కేందేరే హిషాతురేకే మేరేందరే కేవలము నా నామ ఘనత కొరకు మాత్రమే.
Amen.
హుషాతేరేకేందేరే లేరే హెస్సైతే రేకేందేలరా సేతే రెహిషాత రహస్యతే రే మేహిషాలరా రిసహుతున కంద రహస్యతే రెహెలే రేఖేందేలా హుసాత రహందల రహందర హుసుద కమర ఉసుతరేకే మెస్సాతరకమ హుషహదరకల రహస్సహుతునికే మేర కట్టెలు వేసినట్టుగా హురభాషన్న మంట మండినట్టుగా హురబసహుతునికే మేర హా రఖేందెరే మెస్సాతరికే మేర హుషాతరికమ వాక్యమును ఉచ్చరించమంటున్నావు.
Amen.
హురబసందరాలరేకే మెషాతనకే భాషలలో కూడా పాటలు పాడబోతున్నారు అంటున్నావు. రా లే రే లే రే కేందే రే నే
Glory,
ఒక పాట పాడుతుంటే ఉర్రబసాందర కషునహందరెహ్లే ఇస్తేతనిక ఇనుప గడియలు తెరవబడబోతున్నాయి అంటున్నావు పరిశుద్ధాత్మదేవ.
Amen.
ఊర్రబషందరాలరకమసనకేమెందెర్రేనేకేం ఉత్సాహ హృదయం లేని వారు కూడా హుర్రాబషన వారి హృదయాలు కరగబోతున్నాయి. హుర్రాబసందారా ఎషైతెరేకేమెందెర్రహనందరహలరకమరకంద ఉత్సాహ కొన్ని ఏండ్ల తరబడి మూయబడ్డటువంటి ప్రతి రాతి ద్వారము ఏహే రెహేందే రెహే లే రేకేసే ముక్కలుగా పడగొట్టబడబోతున్నది.
Amen. Amen.
రూబసహలరకే మెషాందురాల అలాంటి అటువంటి అభిషేకమును నేను మీకు ఇస్తున్నా. ఉర్రా బషందారాల రెకేందే రేనే హే రేఖేందే రే సాదర్ యహుషాన రకందాల రహందర ఏసై తెరకే మెష వచ్చినదే ఆశీర్వాదం. ఉరహసే తెరకే మెషు రహస నీ ముందుకి ఏది పంపిస్తే అదే ఆశీర్వాదం. రుహస తరకే మెషాల రకేందే రే రేకే ఉషహుతురికే మెందరే ఇహి తెరికే మేర హస్సే తెరే హే తెరేకే సాదర ఉత్సాహ ఏది వస్తే అదే ఆశీర్వాదం.
Amen.
ఏలియాకు కాకులతో ఉత్సాహతర ఆ సమయానికి తగినట్టుగా ఆహారం పంపించిన దేవుడని నేను కానా? ఉర్రహందాల రకే మెస్స రహస్య ఊర్రుకుందని నేను పంపిస్తా సమయానుకూలంగా. ఊరహస్య వచ్చిన దానిని బట్టి స్తుతించు. ఊర్రహస్య తెరేకే మేరా వసతరకే మెందర వచ్చిన బట్టి వచ్చిన వాటిని బట్టి స్తుతిస్తుంటే నీ ఆశీర్వాదం పెరుగుతుంది.
Amen.
హుర్రా బషాందేరేకే వచ్చిన దాన్ని బట్టి నువ్వు నెమ్మది కలిగి లేకపోతే హుర్రా హెస్సే తెరేకే మషాందొరకే మెద హుర్రా కింద దూరం అయిపోతాయి. హుర్రా బస్సా తెరేకే లేరే హెషాంద రాలారా తెరేకే సహి తెరేకే మిషాల రహందర ఊరహత ఒక్కదాంతోనే మొదట స్టార్ట్. హుర్రా బషారకే దెరే రెహెసే దెరే లేరేకే దెరే తెరేకే మెరాలా ఊరహంద రహసే తెరేకే మెషాదు రకాల రనల రహంద ఊర్రా బషాందరేకే మిస్టాంద రాల రకమర అరకసే తెరేకే ఎడారిలో నిలబడడానికి నీకేం అవసరం? ఉరబషాహత రేఖేందేలే రెహెసే తెరేకే పచ్చటి తోటలో నిలబడమంట అంటే ఉరహసహుతురికే మిస్సాంద రహస్యే తెరేకేలరా ఉత్సాహాల ఫలమిచ్చేటువంటి ఊరహస్యతరక సాహుతురికే మిషారకే సారము కలిగిన చెట్లను విడిచిపెట్టి ఉర్రహస్యతరకే ఎడారిలో నిలబడి దేనికోసం ఎదురు చూస్తున్నావు? ఉర్రహస్యందేరేలేరేకే మెస్సాంద రహలరక ఎడారిలో పంటను చూస్తున్నావా? ఉర్రహత రకంతల రహందలరకే షాతురే ఈసాందురోకోసమే రెహెందే రెహే తెరెహే ఉర్రహెందెలేరకే మెస్సాందర ఆహుషాతరక మసాదర ముందే సిద్ధము చేసిన తోట సిద్ధంగా ఉన్నది. ఉర్రబషాతెరకే మెస్సాలరకతర హుస ఊరకమల హుసేందర అన్నింటినీ సిద్ధపరిచి పెట్టినటువంటి హూర మంచి పంట సిద్ధంగా ఉన్నది.
Amen.
హురహశనే నీ కండ్లు ఒక పొరలు వచ్చినాయి. హురబషాధరకెస్సే తెరేకే మెస్సా చీకటితో కమ్ముకొని పోబోతున్నాయి. హురబషందేరేలేరేకే మెస్సాందరగా ఉషాందరక చీకటిలో పరుగులెత్తుతున్నా. హుర్రా బసందర కలరహేందేరేకే కళ్ళు మూసుకొని పరిగెత్తుతున్నా. హుర్రా బషందరకే తెరహెసే తెరహే శాంద రాక సాత రాకే నేరే హెందెరే హుషాదర కమందర రహస్య తెరే తెరహందర రకష తెరే కెరే హెస్సే తెరే ఉసహ అవసరం లేదు. రహస్య తెరకే మెస్సాందర హల రకసే తెరే ఊస దారి తెలియక గమ్యం తెలియక హురహసెందరికి హుసహ దొంగలకు అప్పగించబడబోతున్నారు. హుసహతర హిషహతరకి సేతెరికి ఒకే ఒక అవకాశము వెలుగులో నడవటానికి. హుర్రా బాబా వస్తాతరకే వెరే హుస ఒకే ఒక అవకాశము. రాహుతునికే మెందే రాసాతరియా తెరే హెస్సే తెరే తెరే లే రే కెందే ఉహ్రుతునికే మెస్సాహతర. స్వరము విని వచ్చినావా? హుర్రహషతరకే మెస్సాందర రక ఆ తోట మొత్తము నీదే. హుర్రా బస్సే తెరే కెందెలేరా అహస దానికి యజమానిగా నేను ఉంచబోతున్నా.
Amen.
హుర్రా బషందరే రేకేమే నీ హిరే నీ కింద పనివారు ఉండబోతున్నారు. హుర్రా బషందరాలరా అది నీదే. హుర్రహసతరకే సే తెరే కెందే రే లే రెహెందే రేకేనా ఉత్సాహతు రెహబెషాల రహెందే నే సే తెరే రే కెందే రావుస్తున్నా కమరా షాందురే వద్దని వెళ్ళిపోతున్నావా? హుర్రా బషాల రకెందే రే ఇస్తాతరే నిహిసేందే రెహ షాత రాఖేనరా తెరే హెందే షాహుతునే కెమెరా వస్తుతర అగాధము. హురా బసాతరకే సేతేరే హుసాక పైకి వెళ్తావా? హురా బషాతెరికి హురాక అంధకారంలోకి వెళ్తావా? నీ నిర్ణయము ఇది, నీ నిర్ణయము. హురహశందరే కేసేతెరే ఒకే ఒక అవకాశము. హురా సాత రహందల రెండో అవకాశాలు లేవు, ఒకే ఒక అవకాశం. ఆ హుస్సైతెరేకే నీ నిర్ణయాన్ని బట్టే హురహసందరాలరేకే మెస్ అవుతుంది పరిచర్య ఉంది. హురబషాతెరికే మిస్సందరాలరేకే మేరే ఊతు రహస్సాద మిగిసేతెరే నీ నుండి అనేకులు లేవాలంటే హురహశాత రహందలరక నీ నుండి అనేక వేల మందికి హురహశ నానామము ప్రకటించబడాలంటే ఈ ఒకే ఒక అవకాశము.
Amen.
రూసాతరికే సేదెరే తెరేకే సారవంతమైన భూమిలో ఉంటావా? ఎండిన ఎడారిలో ఉంటావా? హురబష తెరికే విసరికే తెర్రె హెందెలే రెహెందెలే రే ఉత్సాహందర హర్ష తెరికే సెదెరే హౌసదరే ఈ రెహెదెరే హెసెనే హుస్సాహందర ఎండమావులను చూసుకొని హురాబాష నీటి బుగ్గలు అనుకుంటున్నావు. హురుహుస్సెదరే కెమెషాల రకత సరైనటువంటి హురాబాషాహుతుని కెమెరా నీరు ఆ స్థలములో ఉండదు. హురహస్య తెరకే రహస్సాతరక తోట ఉంది. హురాబాషాతరక పచ్చటి తోట. హురాబాష సిద్ధపరచబడినటువంటి తోట ఉంది. గ్రహించు, ఏదో అది గ్రహించు. హురహశాల రహిందెరే ఓ సమస్తం అందులో సిద్ధపరచబడి ఉన్నది. అరహందరహలరే కేసెబేందెరే ఉసానరహందర తీసుకునే నిర్ణయాన్ని బట్టి ఉరహస్య రెండు వేల ఇరవై ఐదు ఉండబోతున్నది.
Amen.
ఉరహస్సహతురేకే మెషాందరహనల ఎందుకు మాటి మాటికి హురభషాందర వెనక్కి తిరిగి చూసుకుంటున్నావు? ఉరహశాందరహలరేకే సేందరహేముంది ఉత్సాహతరికే మెస్సాందర ఆగిపోతున్నా. ఉరహశాల రహందర రహస్యనేకే మేర వాటిలో ఏమి లేదు. హురభషాతే రేకేందే రే రే మెస్సాతరక ముళ్ళ చెట్టుకు ఏమైనా ఫలములు కాస్తాయా? హురభషాతరేకే మెస్సా అది కూడా పచ్చగానే ఉంటది కదా. హురహశందర ఆ మాత్రము గ్రహింపలేని స్థితిలో ఉంటున్నావా? హురభషాతరేకేమో ముళ్ళకు కూడా కాయలు కాస్తాయి కదా.
రహస్యత వాటికి కూడా పూలు పూస్తాయి కదా. రెహసేతర వావి హు రహస్యతే రెఖెందే రెహెసేలే రెహెందేరే హుషాద వాటి వల్లే వాటికి ఉపయోగకరం. అహరస్తుదనక మనహందర వాటిని పట్టుకున్నప్పుడు రుహస్సేతే రెమేషాల రఖేంద ఇబ్బంది కదా. ఉరబసాత రఖందల రమషంద రఖన రహస్సేతరే ఉతరకమంద రహస్యే రెహెందే రెకెలే రెహే బహుస్తూతర అన్నిటికీ ఉరహస్యతర ప్రతి చెట్టుకి కాయలు కాస్తాయి. ఉరహస్యత ప్రతి చెట్టు కూడా ఉపయోగకరమైంది. నా హుర్రహందల రకసార ఉతరే అది తింటే బలం వస్తుంది. హురబషాతరక ఉసహదారి ఆరోగ్యమా రహస్యాధారకే రక గ్రహించలేని స్థితిలో ఎలా ఉంటున్నారు మీరు? ఉర్రా బాసాందరాల రకేసే దెరహలే రేఖేందెరహేన ఉరహస్యతర అసలైన వృక్షం ఏదో, హురహస్యతర అసలైన చెట్టు ఏదో, హురహస్యందెరేలరే ఉత్సాతర ఫలవంతవరితమైన చెట్టు ఏదో, రహస్యతరకే సాందరహల రకేందెరహన ఉత్సాహతర పంట ఇచ్చేదేదో, హురబషందాల రాకే రహస్యతరే ఏది ఆశీర్వాదము గ్రహించలేని గుడ్డితనంలో అవివేకంలోనే ఉంచినారు. ఉరహస్యతరక మెస్సెందెరే కెస్సే మిషార రక మీరు పట్టుకున్న వాటిని బట్టే మీకు అంధ దృష్టి. హుర్రా బస్తాల రకేందేరే మెషాత రకంద రహల రెహె సౌతుర హుషాద రహంద రకస మీరు మీకే హుర్రాబస సంఖ్యలు వేసుకొని కూర్చున్నారు.
Glory. Amen.
రాబసందాల రకే మిషాల ఆ చేతులకు సంఖ్యలు రాబషాల రెహెందేలే రేకే ఆ కన్నులకు గంతలు కట్టుకొని హుర్రా బసే రెహెన నా వాక్యము వినకుండా చెవులను మూసుకొని కూర్చుంటున్నారు. హుర్రా బసందర హెస్సే తెరేకే మెషారా తెరేకే మెస్సందర హందరకర నేను కాదు మీరే నా నుండి దూరంగా పారిపోతున్నారు. రహస్యం తెరేకేసే వెలుగు నుండి చీకట్లోనికి వెళ్ళిపోతూ కార్యాలు జరగట్లేదని అడిగితే హుర్రా బస్సాహ తెరేకే మెష కార్యాలు ఎలా జరుగుతాయి? హుర్రా వెలుగు నుండి పారిపోతున్నది మీరు. హుర్రా బాసాందరహల మార్గం తెలియకుండా పారిపోతున్నది మీరు. హుర్రా బాసాందరహస్య తెరేకే మెస్సేరే హుర్ర నేను హుసే తెరేకే మే చోటున ఉంచింది ఒకటి. రహస్య తెరేకే మెస్సాందర మీకై మీరు వేయించుకున్న మార్గాలు వేరు. హుర్రా బసాదరకే సేతే రేహేందే రేకే హౌసు తెరకే మెషానగార హసేతే రేకేందే రహస్యర గాయములు రహస్య జరగకుండా ఉంచిన స్థలంలో ఉంచితే రహస్య గాయములు చేసుకుంటున్నది మీరు. హుర్రా బషాతే రే లే రే హెందే రే హూస ముళ్ళ మీద నడుస్తున్నది మీరు. హుర్రా బసా తెరకే హురహస్య తెరకే పచ్చటి స్థలాల్లో నడిపించేది నేను. హుర్రా హందేరేకే మీకై మీరు ఎంచుకున్న మార్గాలే హుర్రా హసే తెరకే మెషాల రకాలరా హేతే రే హేందే రేకే మేరా అవి మీకు గుచ్చుకుంటూ నొప్పిని బాధను కలగజేస్తున్నాయి. మీరున్న స్థితికి మీరే కారణం. హుర్రా బాధ రే హేందే రే హే రే రే హిషాదరక మీరే హుసుతరక ఇప్పటికి మీరు నిలుచున్నది ఉరహస్యతే రెహెందే రేకే మెస్సాల రక ముండ్ల మీదే. ఉరహస్యతే రేకే మెస్సాహందర అల రకమా.
ఆ తరకమ సందరహలరక వాటి దగ్గర నిలబడి కాయలు కాయాలి, పువ్వులు పూయాలా, హురహస్య తెరక ఆశీర్వాదాలు కావాలంటే ఎలాగస్తాయి? హురహస్య తెరకెందరహల వాటి దగ్గర నిలబడి ఎన్ని రోజులు ఎదురు చూసినా వాటి ఫలము వాటి ఫలమే చేదే. హురహసందరకే మేష వాటి నుండి ఏ జీవము రాదు. హురబస తెరకే మేష ఊతురకే మేష రహంద చెట్టైన ప్రతిది ఫలం ఇచ్చేది కాదు. హురహస్య ఆశీర్వాదంగా ఉండేది కాదు. హురహస్య తెరకేందె రెహిషాల రెకేందె రెమేన ఉత్సాహతర కమశాందరహల రకేందె రెహిసేతెరే ఉత్సాహతరకే మెషాందర వేటితో సమయం గడిపితే హురహస్యత వాటి ఫలమే కదా మీరు అనుభవించేది. హురహస్యతెరకే మీరు ఉత్సాహంద రకేంద రహస్య వేటితో సమయం గడుపుతున్నా హుషాతే రేఖేందే రెహస్తేరే ఉతరకేమెంద రహస్యరేక పాతది హురభాషాంద్ర మోసుకొని వెళ్ళడానికి సిద్ధముగా ఉన్నావు కానీ నేను విడిచిపెట్టమంటున్నా. హురభాషాతరేకే మెషాలరా తెరకేసేందరకసర తరహ నా కాడి సులువు అని చెప్పిన కదా. హురభాషాంద్ర భారము వద్దు. హురహశతరేకే హుసాతరక పరుగు పందెమందు పరిగెత్తువాడు హుర్రాభాషాల రేఖేందేరే మెసాందర హసరేకేస భారము పెట్టుకోకుండా హురహశతరకేస ఏ భారము లేకుండా భారము నా మీద వేసి పరిగెత్తాల ముందుకు. హుర్రాభాషాల మీ భారములు వహించేది నేను కదా. హుర్రాసేతే రెఖేందేరే శాలరా ఉత్సాహ రాఖందాల రామశాందారే మెందేరే హుస్సారా నేను కదా మోసేది. హురాభాషాన మరల మీరెందుకు మోస్తున్నారు? మీ పాప భారం మీ మీద పెట్టుకొని మీరు పరిగెత్తాలని నూతన సంవత్సరంలోకి అడుగు పెడితే హుర్రాహేషేదరకే మెస్సాందర హలరకే తెరకే హుషాందర హానరక సాతురకే మెస్సాతార సాతాను నవ్వడానికి సిద్ధంగా ఉన్నది. హుర్రాభాష తను నవ్వడమే కాదు కానీ సమాజము మధ్యలో హుర్రాభాషాందరహ నవ్వులాటకు తీసుకొని వెళ్ళబోతున్నది. హురహస్యందరహెలరకే మెస్సాందరహలరక వాటి హురహస్యందరహలరక మరణము కూడా కాచుకొని ఉన్నది. హురాభాసందరహలరక రుహు రెండు మార్గాలు సిద్ధముగా ఉన్నాయి. ఏది మీరు హురాభాష పట్టుకుంటే హురాభాసందర లక్ష్యంను గమ్యంను చేరబోతున్నారు. హుర్రాహైతేలే రెకేందే రెహ్లే సహతార్య హందరహలర ఖందరహలరకేమిస సమాజము చూసి నవ్వటము మీకు ఇష్టమా? హురహస్యైతే రెకేందే రెహ్లరకాన నా నామ మహిమార్థమే అనేక మంది జనములు నా సన్నిధికి వచ్చుట మీకు ఇష్టమా? హురభాష తెరికే రహందరహలరక సతూరిక నా వెలుగును చీకట్లో ఉన్నటువంటి ప్రాంతాలందరికీ తీసుకొని వెళ్ళాలని నేను అనుకుంటుంటే హురభాషందరలేక మెస్సాహుందుర చీకటి నుండి మీరు దూరం హురహస్యతే మెస్సాల రహస్యతే రేకే మెషార కందరహ చీకటి నుండి మీరు దూరంగా పారిపోండి. హురబసందరలేకే మెస్స ఆ తుర్రాకేందరే హెస్సేతెరకే ఊరకేమ వెలుగు కప్పబడకుండా చీకటి కమ్ముకుని ఉన్నది. హుర్రాహస్యతే ఆ బంధకంలో నుండి విడుదల జరగాల. హుర్రాబషాతునికే రహంద రహస్య తరకేలే రెహే తెరకే ఆ వృక్షం క్రింది నుండి మీరు బయటికి వెళ్ళండి. హుర్రాస్తే తేరి యహతరకేమే ఉతరకేమే ఆ దుప్పటి నుండి మీరు బయటికి వెళ్ళండి. హుర్రాబసందారాల హెస్సైతేరే మూయబడిన ద్వారంలో నుండి మీరు బయటికి రావాలి. రహస్యం దేరే ఉషాదరేక మెసహందర కలర. ఆ సంఖ్యలు మీ మీ అంతటా మీరు వేసుకున్నవి కనుక మీరే విప్పుకోవాలా. రబషందేరే మే సహందర. ఆ కాళ్ళకు వేసినటువంటి సంఖ్యలు మీరే విప్పుకోవాలా. హురబషందర రకమ. దేహమంతా బంధకములతో నింపబడి ఉన్నది. హుర్రబషందేరే. ఆ కట్లు తెంపబడట్లేదు. హుర్రబషందర. అవి నేను నేను వేసినవి కావి, మీకై మీరు బిగించుకున్నవి, మీకై మీరు బిగించుకున్నవే. హుర్రహందరహతరకే ఏ రెహెందెరేకే సాహుతురేకమ. కాయలు కాయని చెట్టు కింద నిలబడి మీరు చూస్తున్నారు. హుర్రబసందారాల గ్రహించుకో. హుర్రబషందరే లే రే హెందెరే హుసహతుర. అది ఎన్ని రోజులకు కాయలు కాయదు. హురబషందారాల రేకే మెస్సహందరక. ఎండిన ఫలములలో ఏ బలము ఉండదు. హురబషందారాల రేకే మెస్సేందేరే. కుళ్ళిపోయిన పదార్థములలో అనారోగ్యము తప్పితే మీకు ఏది జరగదు. హురబషందరే రేకే మెస్సాందు రకందర హుసహద రేకే లే రే హె సే తేరి యహుష. ప్రతిదీ అగ్నిలో కాల్చబడాల. హురబష రేకే రే హిసతర హుసు హెషే తెరేకే మేర. చెత్త దగ్గర నిలబడి ఎదురు చూడడానికి హురబసాందరక సమయం హురహషతరకే మెసాందర హాందరక హురహిందరేకే రెహేలరక సమయం ఎలా ఉంది? హురబషాందరేకే రెహేసేందే రెహేలరక హుతక రఖేందే రెహేసేందరే. చెత్త దగ్గర నిలబడి ఎదురు చూస్తున్నావు. హురహషేందరేకే రెమెసాందు రాకేందే రే హేసేతేరేకే మెషాందు రకరక. చెత్తలో నుండి ఏదైనా మంచిది వస్తుందా? పనికి మాలిన వాటిలో నుండి ఏదైనా మంచిది వస్తుందా? హుర్రా బషాందర కలహందర లరేకే కుళ్ళిపోయిన వాటి నుండి ఫలం వస్తుందా? హుర్రహషందరే మెసాందురకే. శపించబడిన వాటిలో నుండి ఫలం వస్తుందా? హుర్రహసేతరేకేందరే మెసాందురుకురు. ఏష వివేచన లేని వ్యక్తులుగా ప్రవర్తిస్తున్నారు. హుర్రబషందరలరేకే జ్ఞానం లేని వ్యక్తులుగా ప్రవర్తిస్తున్నారు. హుర్రబషందరేలరేకే మూర్ఖమైన స్వభావంతో ఉంటున్నారు. హుర్రబషాదేరేకేందరేలేరేకే హుస్సా గ్రహించమంటున్నా. హుర్రబసేందేరేలేరేకేమే. దేవ స్తోత్రం స్తోత్రం హల్లెలూయా హల్లెలూయా. స్తోత్రం స్తోత్రం. పరిశుద్ధాత్మ తండ్రి నీకే మహిమ కలుగును గాక.
Amen.
హల్లెలూయా. స్తోత్రం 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 తండ్రి దేవ నీకే వందనాలు. ఇంతవరకు చేసిన ప్రతి ప్రార్థనను బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు ప్రభా. మా ఉదయకాలపు ప్రార్థన విన్నారు ప్రభా, మాతో మీరు మాట్లాడినందుకు మహిమ కలుగును గాక.
అవును ప్రభు.
తండ్రి నీకు వందనాలు.
Amen.
ఆనాడు ప్రత్యక్షపు గుడారంలో నీ సన్నిధి మా తండ్రి దిగి వచ్చినట్టుగా దేవా నీ సన్నిధి మా మధ్యలోనికి దిగి వచ్చి ప్రభా తండ్రి తెలియని అనేక విషయాలను బయలుపరిచినందుకు నీకే మహిమ కలుగును గాక. సమస్తం నీ చేతులకు అప్పగించుకుంటూ భారమంతా నీ మీద మోపుతూ ఈ దినమంతా నీ సేవలో తండ్రి దేవని పరిచర్యలో ప్రభా ఏ రీతిగా ఎక్కడ ఎవరిని ఎలా వాడుకుంటావో నీవే వాడుకొని ప్రభా సమస్తమును నీవే చూసుకోనమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి.
Amen.
ఆమేన్ ఆమేన్ ఆమేన్.
Amen. Amen. Amen.
దేవుని.